Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు Full day vlog అనేది షేర్ చేసుకోబోతున్నాను. అంటే ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నానండి. మార్నింగ్ అయితే ఈరోజు చాలా బిజీగా ఉందన్నమాట. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. పిల్లలు 1:30కే వస్తారనమాట. 1కి 1:30కి అలా వస్తారు. లంచ్ టైం కల్లా ఇంటికి వస్తారనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు పోసాను, పల్లీ చట్నీ చేశాను, అదే బాక్స్ కట్టేశాను అనమాట. కొంచెం స్నాక్స్ కానీ టిఫిన్ కానీ పెట్టమన్నారంట స్కూల్లో, అందుకని చెప్పేసి ఇంకా కర్రీ వండేంత టైం లేకపోయింది. సో ఈరోజే స్టార్ట్ కాబట్టి పిల్లలు కూడా త్వరగా లేవడానికి కొంచెం కష్టంగా ఫీల్ అయ్యారనమాట. వాళ్ళు లేచేసరికి 6:30 అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో వారిని తొందరగా రెడీ చేశాను. 7:15కి అలాగా ఆటో వచ్చిందనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంక ఇప్పుడు పప్పు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా వాళ్ళు వచ్చేసరికి కర్రీ అనేది ప్రిపేర్ చేయాలి. సో ఇంకా వ్లాగ్స్ అనేవి చాలా లేట్ అయిపోతున్నాయి కదా, ఇంక ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం అని చెప్పేసి ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇన్ని రోజులు నేను వ్లాగ్స్ ఎందుకు చేయలేదు అంటే కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. కొత్తగా అంటే ఒక 3 days 4 days అవుతుంది. అంతకుముందు కూడా కొంచెం నాకు ఇంట్లో పనులు ఉండడం వల్ల కుదరలేదు. సో అందుకని వ్లాగ్స్ అనేవి కంటిన్యూస్గా పెట్టలేకపోయాను. ఈ రోజు నుంచి వీడియోస్ అయితే డే బై డే కానీ 3 డేస్కి ఒకసారి అయినా కానీ పోస్ట్ చేయాలనుకుంటున్నాను. వ్యూవర్స్ ఉంటారు కదా, వ్యూవర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అంటే నాకు అంత వ్యూస్ ఏం రావు, 200 300 500 బిలో అనమాట. సో వాళ్ళైనా చూస్తారు కదా, 6 కల్లా వీడియో వస్తుంది అని చెప్పేసి చూస్తూ ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి నేను ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. 15 డేస్ పైనే అవుతుంది వీడియోస్ పోస్ట్ చేయక. చాలా రోజుల తర్వాత రాత్రి బర్త్డే వ్లాగ్ అయితే పోస్ట్ చేశానండి. మా వారి బర్త్డే వ్లాగ్ అనుకోలేదన్నమాట అసలు వ్లాగ్ అని చెప్పేసి. అరుణ్ సడన్గా ప్లాన్ చేశాడు కేక్ కటింగ్ అని చెప్పేసి. మార్చి 13 మా వారి బర్త్డే అనమాట. 12th నుంచి అరుణ్ ప్లానింగ్లో ఉన్నాడనమాట. నాన్నకి ఏం గిఫ్ట్ ఇద్దామా, కేక్ కటింగ్ చేపిద్దామా అని చెప్పేసి అరుణ్ రేవతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో నాకు తెలిసిందనమాట. ఏం చేస్తున్నారా అని అడిగితే హోంవర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. గ్రీటింగ్ ప్లాన్ చేద్దామా, లేకపోతే నాన్నకి ఏదైనా గిఫ్ట్ కొందామా సార్పాక వెళ్ళి, లేకపోతే కేక్ కటింగ్ చేపిద్దామా అని నన్ను అడుగుతున్నారనమాట. సో అడిగితే కేక్ కటింగ్ ఎప్పుడు నాన్న చేయలేదు, కేక్ కటింగ్ కానీ లేకపోతే నాన్నకి ఇష్టమైన గిఫ్ట్ ఏదైనా కొనిపెడదాం రా అని చెప్పాను. సర్లే అమ్మా అన్నారు. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సార్పాక వెళ్ళడానికి ఫస్ట్ ఫస్ట్గా రెడీ అయిపోయి ట్యూషన్ చెప్పడానికి పండు వస్తాడు కదా, సో పండు అరుణ్ ఇద్దరు కలిసి సార్పాక అయితే వెళ్ళారండి. వెళ్ళి మా వారికి ఇష్టమైంది డ్రాయింగ్ అయినా కానీ లేకపోతే గిఫ్ట్ అయినా కానీ తీసుకొద్దాం అనుకున్నారు. డ్రాయింగ్ అయితే అరుణే వేస్తాడు. సో అరుణ్ అంత టైం లేదని చెప్పేసి శివుడి బొమ్మ అంటే మా వారికి చాలా ఇష్టం అని చెప్పేసి గిఫ్ట్ ప్యాకింగ్ చేయించుకొని వస్తానమ్మా అని చెప్పి డబ్బులు వాడి మనీ పాకెట్ తీసుకెళ్ళాడు అనమాట. రోజు దాచిపెట్టుకుంటాడండి డబ్బులు. రోజుకు ఒక 10 రూపాయలు 20 రూపాయలు అలా ఇస్తే మొత్తం కూడా దాచిపెట్టుకొని 500 చేశాడనమాట ఈ 2 మంత్స్లోనే. సో ఇంకా అవన్నీ కూడా దాచిపెట్టుకొని వాళ్ళ నాన్నకి బర్త్డే గిఫ్ట్గా ఏమైనా ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నాడు. సో ఇంకా సార్పాక్ అయితే వెళ్ళిన తర్వాత అక్కడ గిఫ్ట్ అయితే వాడికి ఏం నచ్చలేదంట. సర్లే కేక్ కటింగ్ చేపిద్దాము, నాన్న కేక్ కటింగ్ ఎప్పుడు చేయలేదు కదా, మా బర్త్డే రోజున నాన్న కేక్ సొంతగా తయారు చేసి కూల్ కేక్ కటింగ్ చేపిస్తాడు, ఈసారి మనం సెలబ్రేట్ చేద్దాం నాన్న బర్త్డే అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు ఈ కూల్ కేక్ కొనుక్కొచ్చాడనమాట. దాని మీద కూడా my daddy అని ఏదో రాపిచ్చాడు పేరు. సో నేను వీడియో తీస్తా ఉన్నా వాళ్ళు టకటకా కట్ చేశారనమాట కేకు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట మా వారు. ఫస్ట్ టైం మా వారు కేక్ కటింగ్ చేశారనమాట బర్త్డే రోజున, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అరుణ్ అంత చిన్న వయసులో మెచ్యూర్డ్గా ఆలోచించాడు కదండి. సో మా వారు అవాక్ అయ్యారనమాట. అవాక్ అవ్వడం అంటే వాడు ఇంత నా బర్త్డే సెలబ్రేట్ చేసేంత పెద్దోడు అయిపోయాడు అని చెప్పేసి మా వారు కొంచెం అవాక్ అయ్యారనమాట. అంటే వాడు స్కూల్ నుంచి రాగానే కొంచెం హోంవర్క్ ఉంటే రాసుకోవడం, ఆడుకోవటం, టయానికి తినటం, ఇదే పిల్లల అల్లరి కదండి. సో కానీ నాన్న బర్త్డే సెలబ్రేట్ చేయాలి అనే థాట్ ఉంది కదా, సో అది చాలా గ్రేట్ అనమాట. ఇంకా మా పేరెంట్స్కి చెప్తే వాళ్ళు కూడా అవునా వాడు ఇలా చేశాడా అని వాళ్ళు కూడా షాక్ అయ్యారనమాట. సో ఇంకా రేవతి అయితే వాళ్ళ నాన్న బర్త్డే రోజున తను దాచుకున్న డబ్బులు బట్టలు కొనుక్కోమని చెప్పేసి ఒక 200 300 ఉంటే అవి వాళ్ళ నాన్నకి ఇచ్చేసింది అనమాట. అన్ని 10 రూపీస్ కాగితాలే అనమాట, అవన్నీ కూడా వాళ్ళ నాన్నగారికి ఇచ్చేసింది. సో మా వారైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి, పిల్లల్ని చూసి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. సో ఇదే విధంగా చదువుకొని మంచి ర్యాంకులు తెచ్చుకున్నారనుకోండి పేరెంట్స్గా ఇంకా ఆనందంగా ఉంటుంది కదా. సో అలా అనమాట నిన్న బర్త్డే అలా సింపుల్గా సెలబ్రేట్ అయితే చేసాము. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే పప్పు తాలింపు వేయాలి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది. ఇంకా మాకు ఆర్డర్స్ అయితే ఉన్నాయి, బిజినెస్ స్టార్ట్ చేసామని చెప్పాను కదా. సో ఆర్డర్స్ అయితే వచ్చాయండి, పిండి వంటలు అనమాట. ఇంకా మీకు ఇంతకీ ఏం బిజినెస్ అని చెప్పలేదు కదా, పిండి వంటలు అయితే స్టార్ట్ చేసామండి. చక్రాలు, చెక్కలు, గవ్వలు, కజ్జికాయలు ఇలాంటివి అనమాట. పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఆర్డర్స్ అయితే ఉన్నాయి. మా వారు బయటికి వెళ్ళారనమాట, ఇంకా రాలేదు. సో మా వారు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి చేయాలి. టమాటా పప్పు అయితే తాలింపు పెట్టేశానండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కదా, పప్పు తాలింపు పెట్టేశాను. పిల్లలకి వడియాలు వేయించాను. గుమ్మడికాయ వడియాలు కాదండి, అదే మొక్క వడియాలు అంటారు కదా, కూర వడియాలు, అవి అయితే కొంచెం వేయించి పక్కన పెట్టేశాను. అలాగే మాకు మిరపకాయలు కూడా వేయించాను అనమాట, మజ్జిగ మిరపకాయలు. సో ఎండలు ముదిరాయి కదా, మా అత్తయ్య గారు మిరపకాయలు పెట్టేశారనమాట, మజ్జిగ మిరపకాయలు. అలాగే వడియాలు పెట్టేశారు, మొక్క వడియాలు. మా వదినకు కూడా ఇష్టం అని చెప్పేసి ముక్కొడియాలు చిన్ని అక్క కొంచెం తీసుకెళ్దామని చెప్పేసి పెట్టారనమాట. కూర వడియాలు కొంచెమే అయ్యాయండి, అంటే ఊరికి తీసుకెళ్దామని చెప్పేసి కొంచెమే పెట్టింది అత్తయ్య గారు. మళ్ళీ వచ్చిన తర్వాత, ఊరి నుంచి వచ్చిన తర్వాత మనం పెట్టుకుందాంలే అని చెప్పారనమాట. సో కొన్ని అయ్యాయని చెప్పేసి వాళ్ళకి తీసుకెళ్ళింది. మళ్ళీ అత్తయ్య గారు వచ్చిన తర్వాత మళ్ళీ పెసరపప్పు, మినపప్పు, బొబ్బరిపప్పు 3 పప్పులు నానబెట్టేసి గ్రైండ్ చేసేసి వడియాలు అయితే పెట్టేయాలి. చాలా బాగుంటుందండి కర్రీ, పాలు పోసి వండుకుంటే చాలా బాగుంటుంది. సో మేము కొంచెం వండుకున్నాం అనమాట. ఇంకా మిగిలినవి తీసుకెళ్ళింది అత్తయ్య గారు, ఊరికైతే తీసుకెళ్తున్నారు, ఈరోజే వెళ్తున్నారనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు వచ్చేసరికి ఇంకొంచెం లేట్ అయిపోతుందని చెప్పారు. ఈలోపు ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. చాలా రోజులు అవుతుంది, ఒక 4 మంత్స్ అవుతుందన్నమాట. నేను 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఈసారి కొంచెం లేట్ అయిందనమాట. మొన్న శివరాత్రి రోజు కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో అందుకని చెప్పేసి ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకు, వంట కూడా కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి అవన్నీ తీస్తున్నాను అనమాట. కింద ర్యాక్లో అన్నీ కూడా కేకుకు సంబంధించిన ఉంటాయి అన్నమాట.
వెన్నెల ఎసెన్స్, ఫుడ్ కలర్స్ అవన్నీ కూడా కింద ర్యాక్లో పెట్టేస్తాను. అవన్నీ కూడా తీస్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా డోర్లో పెట్టేస్తాను అనమాట. ఎక్కువ కూల్ అవసరం లేదు కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గడ్డగట్టిపోతాయి, మనకి అవసరమైనప్పుడు ఉపయోగపడవని చెప్పేసి కింద ర్యాక్లో డోర్లో పెట్టేస్తాను అనమాట. సో అవన్నీ కూడా ఇంకా తీసేసి మొత్తం ఒకసారి క్లీన్ చేసుకుందాం, డీప్ క్లీనింగ్ అని చెప్పేసి మొత్తం తీసి బయట పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో ర్యాక్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసి కడిగేసాను అనమాట. సో కడిగేసిన తర్వాత లోపలికి వచ్చేసి ఇక్కడ క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి, అందులో ఆరిపోతూ ఉంటాయి కదా, సో ర్యాక్స్ అన్నీ కూడా ఆరిపోయేలోపు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి క్లీన్ చేశానండి. సోడా ఉప్పు, వెనిగర్ కొంచెం వేసాను, లిక్విడ్ కొంచెం వేసుకున్నాను అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని లెమన్ కూడా వేసుకున్నాను. సో కొంచెం జిడ్డుగానే ఉంది, అంటే 4 మంత్స్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం జిడ్డు జిడ్డుగా కాఫీ కూడా కొంచెం పోగొట్టిందనమాట మా అత్తయ్య గారు. అవన్నీ కూడా నీట్గా లేదనమాట, కొంచెం స్మెల్ వస్తుందని చెప్పేసి మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. సో నేను చేసుకున్న లిక్విడ్ గ్యాస్ కౌంటర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్ కానీ మిక్సీ కానీ అలాంటివి క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఆ లిక్విడ్ వచ్చేసి ఒకసారి ఒక 1 లీటర్ వరకు తయారు చేసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ ఏమో గ్యాస్ కౌంటర్ దగ్గర క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి బాటిల్లో పోసేసి పక్కన పెట్టేసుకున్నాను. మిగిలిందేమో అర లీటర్ కూడా సరిపోయిందనమాట క్లీన్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్. ఇదిగోండి క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం ర్యాక్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను. బాటిల్స్ చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక నెలకి సరిపడా మొత్తం పెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ కూడా ర్యాక్స్లో పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో అయితే విప్పింగ్ క్రీము, అలాగే వెన్నపూస, కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, సో కొబ్బరి చిప్పలు పెట్టేశాను అనమాట. అవి చట్నీకి బాగా ఉపయోగపడుతున్నాయి అనమాట. ఇంకా కవర్లో పెట్టేసి పెట్టేశాను. అలాగా డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నానండి ఫ్రిడ్జ్. తర్వాత ఈరోజు మా అత్తయ్య గారు, మామయ్య గారు, మా అత్తయ్య గారు వాళ్ళ తమ్ముడు గారు కూడా వస్తున్నారనమాట. ఊరు నుంచి సాయంత్రం వస్తారు. సో అప్పుడు ఇంకా వాళ్ళు ఊరికి వెళ్తున్నారని చెప్పేసి మా వారు అప్పటికప్పుడు రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నారనమాట. కేజీ రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేశారు. తర్వాత చెక్కలు కూడా చేసామండి. ఇంకా చెక్కలు వీడియో క్లిప్ అయితే తీయలేదు. సాయంత్రం 4:30కి అలా మొదలు పెట్టేసాము. చేసేసరికి 6:30, 7 అలా అయిందనమాట. చాలా లేట్ అయింది. అంటే ఇంకా అత్తయ్య గారు వాళ్ళు ఈరోజు నైట్ బస్కే వెళ్తారనమాట. నిన్నే చేద్దాం అనుకున్నాం కానీ చెప్పాను కదా నిన్న ఆర్డర్స్ అయితే ఉన్నాయండి. సో దానికోసం అని చెప్పేసి వాళ్ళు ఆర్డర్ ఇవ్వడానికి ఆర్డర్స్ ఇచ్చారు కదా, వాళ్ళకి అందివ్వడానికి అని చెప్పేసి ఫాస్ట్గా నిన్న వాళ్ళు వడికి చేసేసాము. ఈరోజు అత్తగారు ఊరికి వెళ్తున్నారని చెప్పేసి మళ్ళీ వాళ్ళ కోసం రవ్వ లడ్డు చెక్కలు అయితే చేసామండి. తర్వాత పిల్లలు ఇద్దరు కూడా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. రేపు సండే కదా మేము చెయ్యము వర్క్ అన్నారు, కానీ టేబుల్స్ మర్చిపోతున్నారని చెప్పేసి ఒకసారి రాపిచ్చేసాను. సాటర్డే రోజు నైటే ఊడ్చి చల్లి ముగ్గు పెట్టేశానండి. ఒక్కొక్కసారి సాటర్డే నైట్ ఇవన్నీ చేయను అనమాట. సండే కదా రేపు చేసుకోవచ్చులే అనుకుంటాను, కానీ రేపు సండే కదా కొంచెం ఎక్కువసేపు పడుకోవచ్చు అని చెప్పేసి ఈ సాటర్డే నైటే చేసేసుకున్నాను. అయితే ఇంకా అత్తయ్య గారు, మావయ్య గారు, బాబాయ్ గారు వస్తారని చెప్పాను కదా, వచ్చారనమాట ఈవినింగ్ టైంలో. సో ఇంకా రెడీ అయిపోయి వెళ్తున్నారు, భోంచేసి వెళ్తున్నారనమాట. లాంగ్ జర్నీ అండి. నైటు బస్సు ఎక్కితే వెళ్ళేసరికి మార్నింగ్ అయిపోయింది అనమాట. అయితే ఎక్స్ప్రెస్ బస్ అయితే ఎక్కారు, 10కి అయితే ఎక్కారండి. వెళ్ళేసరికి 3:30 అయిందంట. అదే మామూలుగా నార్మల్ బస్ అనుకోండి, మేము వెళ్ళేసరికి 4:30, 5 తెల్లారిపోయింది అనమాట. కానీ ఫాస్ట్గానే వెళ్ళిపోయారు. సో ఇంకా రేవతి ఏడుస్తూ ఉందన్నమాట. వాళ్ళ నాన్నమ్మ బాగా అలవాటైపోయింది రేవతికి. సో నానమ్మ ఎప్పుడు వస్తావు అని చెప్పేసి కొంచెం ఏడుస్తుంది. ఊరికి వెళ్ళేటప్పుడు ఏడవకూడదని చెప్తూ ఉన్నారనమాట. సో అలాగా ఆ రోజు అయితే గడిచిపోయిందండి. బ్లాగ్ నచ్చితే లైక్ చేసేయండి. Bye bye friends.